చెప్పి కోరుకుంటున్నాము. ఇప్పుడు మన గౌరవ.
అనకాపల్లి జిల్లా చోడవరం, మాడుగుల నియోజకవర్గాల్లో గోవాడ షుగర్ ఫ్యాక్టరీ క్రషింగ్ ప్రారంభించి చెరుకు రైతులు, కార్మికుల పెండింగ్ బకాయిలు చెల్లించాలని రైతు కార్మిక సంఘాలు, అఖిలపక్ష పార్టీలు చేపట్టిన నిరసన దీక్ష తొమ్మిదవ రోజుకు చేరింది. ఫ్యాక్టరీ మూసివేయడం వల్ల రైతులకు వ్యవసాయం, కార్మికులకు ఉపాధి లేకుండా ప్రభుత్వంపై తాము నిరసన వ్యక్తం చేశారు. ఏపీ రైతు సంఘం, జనసాహితీ జిల్లా కమిటీ, రైతు కూలీ సంఘం నాయకులు ఫ్యాక్టరీ మూసివేతను ప్రభుత్వ ప్రైవేటీకరణను విధానాలను కారమని, రైతులు కార్మికులు ఐక్యంగా పోరాడడం మాత్రమే పరిష్కారమని పేర్కొన్నారు.
పాసిలివానిపాలెం గ్రామం నుంచి రైతులు వాళ్ళ బాధ్యత మీద బయలుదేరి వచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక్కొక్కరికి లక్షల రూపాయలు, వేల రూపాయలు పేమెంట్లు పెండింగ్ ఉన్నాయి గత సీజన్లో తోలిన బకాయిలు. అలాగే ఆ పరిస్థితుల్లోనే మరోవైపు ఈ సంవత్సరం వరి పంటనే నమ్ముకోనో లేదా భూమిని కొరను పెట్టుకొని ఆ రకమైన పరిస్థితుల్లోనే రైతులు కొనసాగుతూ ఉంది. ఆ గ్రామాల్లో ఉన్న పరిస్థితి కూడా ఏ పంట పండించాలో తెలియనటువంటి పరిస్థితుల్లోనే షుగర్ ఫ్యాక్టరీ మూతపడిన పరిస్థితుల్లో అగామి గోచరంగా రైతుల బతుకు అనేది ఈరోజు కొనసాగుతూ ఉంది. ఈ పరిస్థితి ఆదాయంతో రైతు సుఖ సంతోషాలతో పండగ చేసుకోవాలి, అంతే తప్ప పేరుకి పూజలు పెట్టి గ్రామాలకు పోయి భోగులు సంక్రాంతులు చేసేటటువంటి ఇదనేది సిగ్గుచేటైన విషయం. నిజంగా రైతులకు పండగ చేసే ఉద్దేశం మీకు ఉన్నట్లయితే ఈ ఫ్యాక్టరీ మీద నమ్ముకున్నటువంటి రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం నుంచి వంద కోట్ల రూపాయల నిధులు తెచ్చి ఈ ఫ్యాక్టరీ క్రషింగ్ చేసి చేయించేందుకు, రైతులకి కార్మికులకు బకాయిలు చెల్లించేందుకు తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి రైతు కూలీ సంఘం తరఫున అఖిలపక్ష రైతు.